యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హాయ్ ఫ్రెండ్స్. ఇది సండే సండే మా విలేజ్లో జరిగే సంత ఫ్రెండ్స్. ఇక్కడ కూరగాయలు, అరటిపళ్ళు, అలానే కొంచెం ముందుకెళ్తే పప్పాయ, ఇంకొంచెం ముందుకెళ్తే లెమన్స్ ఇవన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. అంటే చాలా షాపులు ఉంటాయి ఫ్రెండ్స్ బార్కి. ఒక షాపు ఇంకో షాప్ పక్క పక్కనే ఉంటానే ఉంటాయి. ఇట్లా ఇక్కడ చూసారు, ఇక్కడ లేడీ ఐటమ్స్, కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్, ఇంట్లోవి ఇవన్నీ కూడా దొరుకుతాయి. అంటే ఎవరు ఏం అమ్ముకోగలరో సంతలో అవి పెట్టుకొని అమ్ముకోవచ్చు అనమాట. చూసారు కదా, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది వేరే షాపు. ఇట్లానే కొంచెం ఫ్రెష్గా ఆకుకూరలు కూడా అమ్ముతారు అనమాట. ఇక్కడ షార్ట్స్ ఇవన్నీ పెట్టారు కదా, ఇవి కూడా కొంచెం తక్కువ కాస్ట్లో దొరుకుతాయి అనమాట. అట్లానే అన్ని కూరగాయలు అందరూ అమ్మాలని లేదు, ఎవరెవరి దగ్గర ఏమేం కూరగాయలు అవైలబుల్గా ఉన్నాయో అవి మాత్రమే అమ్ముతారు. ఒకళ్ళు కొంచెం ఎక్కువ పెడతారు, ఇంకొకళ్ళు కొంచెం తక్కువ పెడతారు అనమాట. అట్లానే అందరి దగ్గర అన్నీ దొరకవు. మనం ఎవరి దగ్గరైనా సరే మనం కొనుక్కునే వీలుందనమాట. వీళ్ళ దగ్గర ఒక 5 రూపీస్ తక్కువకు వస్తుందంటే అట్లా కూడా మనం వాటిని కొనుక్కోవచ్చు. ఒకళ్ళ దగ్గర తీసుకోవాలన్న రూల్ కానీ అట్లా ఏం లేదనమాట. ఈ సంతలో ఏంటంటే ఇంక అందరూ ఇటువైపు అటువైపు అందరూ ఎదురెదురుగా పెట్టుకొని అమ్ముకుంటారు. ఇక్కడ మళ్ళీ చూసారా, మళ్ళీ ఇక్కడ కూడా ఫ్రెష్గా ఆకుకూరలన్నీ అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ వంకాయలు మాత్రమే ఉన్నాయి, ఇట్లా కొన్ని కూరగాయలు ఉన్నాయి. ఇంక ఇట్లానే పోతూ ఉంటుంది అనమాట. ఇంక అందరూ పక్క పక్కనే పెట్టుకొని అమ్ముతారనమాట. ఇక్కడ చూసారా సొరకాయలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూసారా కొన్ని కారా ఐటమ్స్ ఉన్నాయి, బూందీ, మిక్చరు ఇలాంటివన్నీ, కొన్ని పాపడాలు ఇవన్నీ ఉన్నాయి. ఇట్లనే కొంచెం టమాటాలు, అంటే ఒకళ్ళ దగ్గర ఉన్న కొన్ని ఐటమ్స్ ఒకళ్ళ దగ్గర మాత్రమే ఉంటాయి, కొన్ని ఐటమ్స్ అందరి దగ్గర ఉంటాయి అన్నమాట. మనం చూసుకొని ఎక్కడ ఫ్రెష్గా ఉన్నాయో చూసుకొని అక్కడ తీసుకోవచ్చు. మనం అటువైపుకు ఇటువైపుకు చూసుకుంటా ఎక్కడైనా సరే మనం తీసుకోవచ్చు అనమాట. అంటే ఒక్కొక్క ఐటమ్ మాత్రమే ఉంటుంది ఒకళ్ళ దగ్గర. అంటే వాళ్ళు దాన్ని పండించిన పంట అనమాట, రైతులు దాన్ని పండించిన పంట వాళ్ళు కొంచెం తక్కువ కాస్ట్కి ఇస్తారనమాట తీసుకొచ్చేసి సంతలో. చూసారా ఇక్కడ ఆనియన్స్ అమ్ముతున్నారు. అట్లానే కొంచెం ముందుకెళ్తే పచ్చిమిర్చి, దొండకాయలు, గార్లిక్, జింజర్, మళ్ళీ ఇక్కడ చూసారా మళ్ళీ ఆనియన్స్. ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట, ఎవరు ఏం అమ్ముకోగలిగితే అవి అమ్ముకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్తే ఫ్రెండ్స్ చూసారా ఇక్కడ కూడా గార్లిక్, జింజర్ ఇవే అమ్ముతున్నారు. అంటే పక్క పక్కన పెట్టుకోకూడదనేం లేదు, ఎవరు ఎక్కడైనా పెట్టుకొని అమ్ముకోవచ్చు అనమాట. ఈ మామ చూసారా ఓన్లీ సొరకాయలు అమ్ముకే అమ్ముతున్నారు. అంటే కొంచెం 10 రూపీస్కి అట్లే ఇస్తారనమాట సంతలో మ్యాక్సిమము. కొంచెం ముందుకెళ్తే ఇట్లానే కొంచెం ముందుకెళ్తే అన్ని వెజిటేబుల్స్. ఇగో చూసారా వీళ్ళు కూడా ఇక్కడ స్వీట్ ఐటమ్స్ అనమాట కొన్ని, ఇంకేంటో వడలు అవన్నీ కూడా పెట్టుకొని అమ్ముతున్నారు అనమాట, చెకోడీలు ఇవన్నీ కూడా. ఇంకా అవన్నీ వాళ్ళ ఇష్టం అనమాట, వాళ్ళు ఏమి అమ్ముకోగలిగితే అవి అమ్ముకోవచ్చు. ఇక్కడ ఐస్ క్రీమ్స్, అంటే సండే కదా ఫ్రెండ్స్, కొంచెం పిల్లలు వస్తారు, ఐస్ క్రీమ్స్ అవన్నీ కూడా అమ్ముతారు అనమాట. ఇక్కడ చూసారా జీన్సులు అవన్నీ, అంటే అక్కడ షార్ట్స్ మాత్రమే చూస్తాం, ఇక్కడ జీన్సులు అవన్నీ కూడా దొరుకుతున్నాయి. అంటే వాళ్ళు ఇంకా ఏవి అమ్ముకోగలిగితే అవి అమ్ముకోవచ్చు అనమాట ఈ మార్కెట్లో ఈ సండేలో.
అట్లానే అన్ని వైపులా ఉంటుంది ఫ్రెండ్స్, అటు ఇటు రెండు వైపులా ఇక్కడ సంత అనేది జరుగుతూనే ఉంటుంది. చూసారా, ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా ఎట్లా ఎంత ముందుకెళ్ళినా ఫ్రెండ్స్ ఎవరు ఏం అమ్ముకోగలిగితే అవే అమ్ముకుంటారు. ఆనియన్స్ కానీ సొరకాయలు కానీ ఇవన్నీ అనమాట. చూడండి వెళ్ళే కొంది కూడా ఇంకా అవే ఉంటాయి, ఏవైనా వెజిటేబుల్స్ మాత్రమే ఉంటాయి. ఇంకా ఇది సెకండ్ సైడ్ అనమాట. ఇక్కడ కూడా అంతే, బారుకు అవే పెట్టుకుని అమ్ముతారనమాట. ఎవరు ఏం అమ్మగలిగితే అవి. చూసారు ఈ మామ కొన్ని కొన్ని పెట్టుకుని అమ్ముతున్నారు. అంటే ఇంకా వాళ్ళు ఏంటంటే ఇంక వాళ్ళ జీవనశైలిని అట్లా కొనసాగిస్తున్నారు అనమాట. అంటే ఫ్రెండ్స్ ఈ సంత ఇక్కడే కాదు, ఈ చుట్టుపక్కల విలేజ్లో కూడా రోజుకు ఒక, అంటే ఈరోజు సండే ఇక్కడ జరుగుతుంది కదా, మండే వేరే చోట, ట్యూస్డే వేరే చోట, అట్లా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే మన దగ్గర జరిగినప్పుడు మనం కొనుక్కుంటాం కదా, కాబట్టి నేను ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను అనమాట. అట్లా చూసారు ఇక్కడ ప్లాస్టిక్ ఐటమ్స్ కొన్ని, కొంచెం లేడీస్ పక్కనే కొంచెం లేడీస్ ఐటమ్స్ అట్లా ఇంక చూసారు కదా కొంటున్నారు వాళ్ళని. ఇక్కడ డ్రై ఫిషెస్ అనమాట, అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. మళ్ళీ ఇక్కడ ఆకుకూరలు, క్యాబేజ్ ఇవన్నీ కూడా అది ఇంకట్లా పోతూ ఉంటే ఇంక అన్నీ ఎవరు ఏం పెట్టుకుంటారో అవి పెట్టుకుని అమ్ముకుంటానే ఉంటారు. చూసారా అటువైపు కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఇటువైపు ఏంటంటే కొంచెం తక్కువ ఉన్నాయి అన్నమాట ఐటమ్స్ ఏవైనా సరే ఒకటే ఉన్నాయి అన్నమాట. చూసారు కదా ఇవన్నీ ఇంకా వెజిటేబుల్స్ అయినా ఏవైనా, వంకాయలు చూసారా ఇక్కడ తెల్ల వంకాయలు అవి కూడా దొరికాయి. అంటే ఒకళ్ళ దగ్గర దొరికిన ఐటము ఇంకొకళ్ళ దగ్గర దొరకకపోవచ్చు. అలా మనం చూసుకుని మనకు కావాలి అనుకుంటే మనం వెతుక్కొని ఎక్కడ దొరుకుతాయా ఏంటా అని చెప్పేసి మనం వెతుక్కొని కూడా కొనుక్కో. ఇక్కడ మళ్ళీ చూసారా ఆకుకూరలు ఫ్రెష్, ఇక్కడ ములక్కాయలు ఉన్నాయి. అంటే ఈ ములక్కాయలు వాళ్ళు పండించారు కాబట్టి ఇది ఒక్కడ మాత్రమే అమ్ముతున్నారు అనమాట. ఇవి పప్పాయ ఇటు వచ్చేసేసి ఇంకోటి బారు కొన్ని కొన్ని కూరగాయలు పెట్టుకొని ఇంకట్లా అమ్ముతున్నారు అనమాట. ఇంకా పోను పోను ఇంకా అన్నీ ఇంట్లో ఫ్రెండ్స్, ఇంక ఇట్లానే ఈ సంతలో అటువైపు ఇటువైపు అమ్ముకోవడానికి వీలుగే ఉంటుంది అనమాట. కొంచెం మధ్యలో ఖాళీ ఉంటుంది కాబట్టి ఇంకా అంటే ఫ్రెండ్స్ ఈ జనాలు ఈ సండే కాబట్టి ఇంకా క్రౌడ్ ఎక్కువే ఉంటుంది. కొంచెం సండే కాబట్టి సమ్మర్ కాబట్టి ఈ టైంలో కొంచెం తక్కువ ఉన్నారనమాట. ఇంకా పోను పోను జనాలు అనేవి పెరుగుతూనే ఉంటారు, ఎప్పుడు రష్గా ఉంటుంది సండే అనేది. మార్నింగ్ కంటే ఫ్రెండ్స్ ఈవినింగ్ ఇంకా ఎక్కువ రష్ ఉంటుంది, కొంచెం చల్లగా ఉంటుంది కదా, పిల్లల్ని తీసుకొని కొంచెం అట్లా కూడా వస్తూ ఉంటారు. కాబట్టి కొన్ని పిల్లలకు సంబంధించిన ఐటమ్స్ కూడా ఐస్ క్రీమ్స్, సమోసాలు, రోటీలు ఇవన్నీ కూడా ఫ్రెండ్స్ సండే కాబట్టి ఫ్యామిలీ పిక్నిక్గా కొంచెం టైంపాస్ అవ్వడానికి అట్లా ఫ్యామిలీ పరంగా కూడా వస్తూ ఉంటారు అనమాట. అట్లానే ఇక్కడ ఇంకా చూసారా మ్యాంగోస్ సీజన్ బట్టి మ్యాంగోస్ అన్నీ, ఇంకా అన్ని ఫ్రూట్స్ ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ వస్తుందో ద్రాక్షాలు ఇవన్నీ కూడా దొరుకుతూనే ఉంటాయి, మనకి కొనుక్కోవడానికి వీలుగానే ఉంటుంది అనమాట. ఇంకా సంత అంటే ఇప్పుడు మ్యాంగోస్ వచ్చాయి చూసారా, ఇప్పుడు సీజన్ ఫ్రూట్ కాబట్టి మ్యాంగోస్ వచ్చినాయి. ఇది మా సెకండ్ వీడియో ఫ్రెండ్స్. ఖచ్చితంగా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటారని, లైక్ చేస్తారని, మమ్మల్ని మీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా చేర్చుకుంటారని చెప్పేసి మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇంకా రేపటి నుంచి కొత్త కొత్తగా అంటే ఇంక కొత్త కొత్తగా మేము ఏం చేయగలమో అవన్నీ చేస్తామన్నమాట. ఇంకా కొత్త కొత్త వీడియోలు ఇంకా కొత్త కొత్తగా మీకు ఖచ్చితంగా పెడతాము. మా నోటిఫికేషన్ మీ దగ్గరికి రావాలంటే కొంచెం బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.
చూసారు కదా, ఇదన్నమాట మా sunday santha. ఖచ్చితంగా రేపు మీకు ఇంకో కొత్త వీడియోతోటి మీ ముందుకు వస్తానే ఉంటాము. మీరు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటానే ఉంటాము. ఇంకా కొత్తగా మేము ఏం చేయాలో మీకు నచ్చే విధంగానే మా వీడియోస్ అన్నీ పెట్టడానికే చూస్తాము, ఖచ్చితంగా పెడతాం కూడా. అలానే మమ్మల్ని ఖచ్చితంగా ఆదరించండి. మీ ఫ్యామిలీలో ఒక మెంబర్స్ని చేర్చుకోండి, మాకు సబ్స్క్రైబ్ చేయండి, మాకు లైక్ కొట్టి మమ్మల్ని.